14 రోజుల పాటు జరిగిన పార్లమెంటు సమావేశాలు ఒకరోజు ముందుగానే ముగిశాయి. ఈ మొత్తం సమావేశాల్లో 18 బిల్లుల్ని ఆమోదించారు. అందులో ఏ బిల్లు మీద కూడా సమగ్రమైనటువంటి చర్చ జరగల. అందులో చాలా కీలకమైనటువంటి బిల్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా సిఆర్పిసి, సిపిసి వీటిని రద్దు చేస్తూ తెచ్చినటువంటి కొత్త క్రిమినల్ చట్టాల మీద చర్చ జరగాల్సి ఉండగా దాని మీద చర్చ జరగలేదు. అదేవిధంగా టెలికాం నియంత్రణ బిల్లు మీద కూడా చర్చ జరగలేదు. ఈ చర్చ జరగకపోవటం వల్ల ఆ బిల్స్లో ఉండేటువంటి కొన్ని అంశాలు ప్రజలకు ఇబ్బంది కలిగించేవైతే వాటికి మూల్యం చెల్లించాల్సింది ప్రజలే అవుతారు. ప్రతి బిల్లు మీద థ్రెడ్బేర్గా డిస్కషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంటే దాన్ని జరగట్లా. దీనికి కారణం ఎవరు, అధికార పార్టీయా ప్రతిపక్షమా అని ప్రశ్నించుకుంటే సమాధానం దొరకదు. మనందరికీ తెలుసు, లోక్సభలో ఇద్దరు ఆగంతకులు గ్యాలరీ నుంచి దూకి సభలోకి ప్రవేశించి పొగబాంబులు విసిరారు. ఆ సంఘటన దేశవ్యాప్తంగా కలకలం రేగింది. దాని మీద నిందితులను అరెస్ట్ చేశారు. కానీ దాని మీద చర్చ జరగాలని ప్రతిపక్షాలు పట్టుబడితే దాని మీద చర్చకు అనుమతించలేదు. నిజానికి అది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే సామాన్యులు అంత శ్రమ పడి అసలు దుర్భేద్యమైనటువంటి పార్లమెంట్లో, నూతన పార్లమెంట్లో ప్రవేశించటం, అక్కడి నుంచి గ్యాలరీ నుంచి సందర్శకుల గ్యాలరీ నుంచి దూకటం, దూకిన తర్వాత ఆ పొగ బాంబులు విసరటం, వీటి వెనక ఒక కుట్ర ఉండేటువంటి అవకాశం ఉంది. ఆగంతుకులను అరెస్ట్ చేశారు, వారి వెనక ఎవరున్నారు వాళ్ళని కూడా కొన్ని అరెస్టులు జరిగాయి. దాదాపు 7-8 మంది వ్యక్తులను అరెస్ట్ చేశారు. అయితే దాని మీద చర్చ జరగటానికి ఎందుకు ప్రభుత్వం నిరాకరించిందో ఎవరికి అర్థం కాదు. ఆ నిరాకరించడం మూలాన ఉభయ సభల్లో సభ్యులు, ప్రతిపక్షాలకు చెందినటువంటి సభ్యులు గందరగోళం సృష్టించారు, ప్లకార్డులు ప్రదర్శించారు, కాగితాలు చించేశారు, సభకు అంతరాయం కలిగించారు. ఆ క్రమంలో దశల వారీగా 146 మంది అటు లోక్సభ నుంచి కావచ్చు, రాజ్యసభ నుంచి కావచ్చు సభ్యుల్ని 146 మందిని సస్పెండ్ చేయటం అనేటువంటిది ఒక అసాధారణమైనటువంటి పరిణామం. వారందరూ కూడా సభ బయటకు వెళ్ళటం, అక్కడ మెట్ల మీదే బైఠాయించటం, రాజ్యసభ చైర్మన్ అయినటువంటి ఉపరాష్ట్రపతిని కించపరిచే విధంగా మిమిక్రీ చేయటం, దానిని రాహుల్ గాంధీ గారు తన సెల్ ఫోన్లో బంధించడం, ఇవన్నీ కూడా మళ్ళీ మరొక వివాదానికి తలెత్తాయి. స్వయంగా ఉపరాష్ట్రపతి తాను బాధపడ్డానని చెప్పారు, తన కులాన్ని కించపరిచానని కూడా ఆయన వ్యాఖ్యానించారు. దాని మీద ప్రధానమంత్రి, రాష్ట్రపతి కూడా తమ ఆవేదనను వ్యక్తం చేశారు. సో ఇవన్నీ చూసినట్లయితే అసలు పార్లమెంటు ఏ దిశగా వెళుతుంది, పార్లమెంటు సభ్యులు ప్రజలు తమకిచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తున్నారా లేదా అనేటువంటి అనుమానం కలుగుతున్నది. అసలు పార్లమెంటు సభ్యత్వానికి ఎంపిక అవ్వాలంటే పెద్ద ప్రాసెస్ ఉంది, మనందరికీ తెలుసు. కొన్ని లక్షల మంది ఓట్లేస్తారు. ఆ ఓట్ల ప్రక్రియ చాలా శ్రమతో కూడుకున్నది, ఖర్చుతో కూడుకున్నది. అంత అయిన తర్వాత పార్లమెంటుకి ఎంపికైన తర్వాత పార్లమెంటు సభ్యులు సరిగా పార్లమెంటుకి వెళ్ళకపోవటం అనేటువంటిది ప్రజలందరినీ బాధించే విషయం. ముఖ్యంగా చర్చలు జరపాల్సినటువంటి వాళ్ళు, చట్టసభ్యులు అంటే చట్టాలు రూపొందించే బాధ్యత కలిగినటువంటి వాళ్ళు సభలో లేకుండా సభలో బయట ఉండటం, సస్పెండ్ చేయించుకొని బయటకు రావటం, లేకపోతే సస్పెండ్ గురి కావటం, ఇవన్నీ చూస్తే భారత పార్లమెంటరీ వ్యవస్థ తన ప్రాధాన్యతను, పార్లమెంటు తన ప్రాధాన్యతను కోల్పోతున్నట్టుగా మనం భావించాలి. అసలు రెలవెన్స్ పోతున్నది పార్లమెంటుకి. పార్లమెంటు లేకుండానే అనేక చట్టాలు వచ్చేస్తున్నాయి. అంటే పార్లమెంటుతో నిమిత్తం, పార్లమెంటు లేనప్పుడు ఆర్డినెన్స్ని ప్రవేశపెడతారు, మనందరికీ తెలుసు. ఆర్డినెన్స్ వస్తుంది, ఆర్డినెన్స్ తర్వాత ఆర్డినెన్స్ని సభలో బిల్లు రూపంలో తీసుకొస్తారు. ఆ బిల్లు మీద చర్చ జరిగినా జరగకపోయినా అవి గిలిటన్ అయిపోతాయి, అవి చట్టాలుగా రూపొందుతాయి. సో ఇదంతా ఒక ప్రక్రియ, ఒక మొనాటనస్గా జరిగిపోతున్నది. దీంట్లో పార్లమెంట్ సభ్యులందరికీ కూడా ఒక చర్చలో పాల్గొనేటువంటి అవకాశం లభించటం లేదు. సో భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు మనందరూ తెలుసు, గుండెకాయ అని చెప్తారు పార్లమెంటు. ఆ పార్లమెంటులో చర్చ జరగకపోవటం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఈ విధానం మార్చాలి. ప్రతిపక్ష సభ్యులు కూడా తాము ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేసేటువంటి మార్గాలను కూడా ఒక కొత్తగా రూపొందించుకోవాలి. కేవలం సభను ఎక్కొట్టడం, బయటికి వెళ్ళటం, ప్లకార్డులు ప్రదర్శించడం వల్ల ఉపయోగం ఉండటం లేదు. ప్రభుత్వ బిజినెస్కి అంతరాయం కలిగిస్తున్నారు, కానీ దానివల్ల ప్రభుత్వం నెత్తిన పాలు పోసినట్టు అవుతుంది. ఎందుకంటే ఆ బిల్స్లో ఉన్నటువంటి అంశాలను లేవనెత్తేటువంటి అవకాశం లేదు కాబట్టి ప్రభుత్వానికి చాలా ఈజీగా అయిపోతుంది ఆ బిల్స్ని పాస్ చేసుకోవటం. ఎందుకంటే ఉభయ సభల్లో వాళ్ళకి బలం ఉంది, ఉభయ సభల ద్వారా బిల్స్ని వాళ్ళు పాస్ చేసుకుంటున్నారు. దానివల్ల ప్రతిపక్ష సభ్యులు పునరాలోచించుకోవాలి. అది చాలామంది మేధావులు కూడా దాని మీద సూచనలు చేస్తున్నారు. హౌస్ని వదిలి బయటికి రావటం, చర్చ చేయకుండా బయటికి రావటం వల్ల ఉపయోగం లేదు. వేరే ప్రత్యామ్నాయ మార్గాలు వెతకాలి. ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలంటే వేరొకరి మార్గం ద్వారా అప్రోచ్ అవ్వాలి తప్ప నిరసన వ్యక్తం చేసి ప్లకార్డ్స్ ప్రదర్శించి బయటకు వచ్చి మమ అనిపించి ఇళ్ళకు పోవటం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి శ్రేయస్కరం కాదు. మరి దీని మీద ఒక జాతీయ స్థాయిలో ఒక ఏకాభిప్రాయం రావాలి, దాని మీద చర్చ జరగాలి అనేటువంటిది మేధావులందరూ సూచిస్తున్నారు.